ఏదో లోటు మిగిలిపోయింది నా జీవితంలో. డబ్బు కాదు, ఆస్తి కాదు, అంతస్తు కాదు, ఆనందం. ఆనందం లేకుండా పోయింది నా జీవితంలో. ఒకప్పుడు ఏ బాధ లేదు, ఏ చింత లేదు, సంతోషం తప్ప ఏమీ లేదు. కానీ నీ దూరం తర్వాత మదిమోయలేని జ్ఞాపకాలు, భరించలేని బాధలు, అంతుపట్టని ఆలోచనలు, వీటితో నరకంగా మారుతోంది నా జీవితం. అందరూ ఉన్న ఒంటరిని నేను, ప్రాణమున్న కదలిక లేని శవంగా మారిపోతున్నాను. నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను, కానీ నువ్వు నా ప్రాణం పోయినా పర్వాలేదు అని నన్ను వదిలేసి వెళ్ళిపోయావు. మళ్ళీ నువ్వు నా జీవితంలోకి వస్తావన్న ఆశ లేదు. నాకు చావు ఎప్పుడొస్తుందన్న ఆరాటం తప్ప. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.